పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన పలమనేరు నియోజకవర్గ మూడు పార్టీల నాయకులకు, ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ నామినేషన్ కార్యక్రమంలో ఒక్కసారి పలమనేరు చూస్తూ ఉంటే మొత్తం పలమనేరు నియోజకవర్గంలో ఓటర్లంతా ఇక్కడే ఉన్నారు అనిపిస్తా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా సైకిల్ ఎదురుగా కనిపిస్తా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, దౌర్జన్యాలు, అవినీతి కార్యక్రమాలపైన విసిగి వేసారిన ప్రజలు ఈ రోజు రోడ్డు పైకి వచ్చి నిలబడ్డారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను రెండు మూడు మాటలు చెప్పదలుచుకున్నా. ప్రతి సందర్భంలో, ప్రతి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు ఆ బండ్లు పైకి ఆఫ్ చేయమని, సిద్ధం సభకు నేను ఈ వేదిక పైనంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మద్య నిషేధం మాట తప్ప నీకు ఓటు వేయాలా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు గృహాలకు ఉచిత విద్యుత్ అని చెప్పావు, మాట తప్పలేదా జగన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ప్రత్యేక హోదాతో ఉద్యోగాల విప్లవం తెస్తానన్నావు, ఎక్కడుందా జగన్?
రెడ్డిని ప్రత్యేక హోదాను అడుగుతా ఉన్నా. రెండు వేల ఇరవై ఒకటి లోపల రాయలసీమలో కడపలో ఉక్కు ఫ్యాక్టరీని మొదలు పెడతానన్నావు. ఎక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి నీ ఉక్కు ఫ్యాక్టరీని అడుగుతా ఉన్నా. అదే కాకుండా డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి లోపల పోలవరాన్ని కంప్లీట్ చేస్తానన్నావు. నీ పోలవరం ఎక్కడుందో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నావు. యువకులకు మాట చెప్పావు, నీ జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో చెప్పగలవా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు నేను భర్తీ చేస్తానన్నావు. ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశావు? నీ వాలంటీర్ ఉద్యోగాలు ఐదు వేల రూపాయల జీతం తప్పించి నువ్వు చేసిందేదో రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఇరవై మూడు వేల పోస్టులతో మెగా డిఎస్సిని తీసుకొస్తానన్నావు, చేస్తావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. చిన్న సన్నకారు రైతులకు ప్రతి ఊరికి ప్రతి పౌర పేదోడికి ఉచితంగా బోరేస్తానన్నావే, నీ బోర్లు ఎక్కడ పోయినాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. కరెంటు ఛార్జీలు తగ్గించేస్తాను అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచితే నీకు ఓటేయాలన్నా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అదే కాదు, బస్సు ఛార్జీలు తగ్గిస్తానన్నావు, ఆ మాట నిలబెట్టుకోవాలా? డీజిల్ పెట్రోల్ ధరలు పక్క రాష్ట్రాల్లో పోలిస్తే తక్కువ ఉండేటట్టుగా చేస్తానన్నావు. మేమంతా కర్ణాటకకు పోయి డీజిల్ పెట్రోల్ పెట్టుకుంటున్నామా లేదా సోదరులారా మీరు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తానన్నావు, ఎక్కడికి పోయింది జగనన్న? మైనారిటీలకు ఇస్లామిక్ బ్యాంకు అని అడుగుతా ఉన్నా. మైనారిటీలకు ఐదు లక్షల ఉచిత రుణం ఇస్తానన్నావు, అది ఎక్కడికి పోయిందని అడుగుతా ఉన్నా. ముప్పై లక్షల ఇల్లు కట్టి తాళాల గుత్తి తెచ్చి నేను లబ్ధిదారులకు ఇస్తానన్నావు, నీ తాళాల గుత్తి ఎక్కడికి పోయింది జగనన్న అని అడుగుతా ఉన్నా. అదే కాదు, నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ పెడతానన్నావు. గత ప్రభుత్వంలో నేను శాంక్షన్ చేసిన కోల్డ్ స్టోరేజ్ పునాదులకే పరిమితం చేశావు కదా జగనన్న, నీకు ఓటు వేయాలని అడుగుతా ఉన్నా. అదే విధంగా రైల్వే జోన్ తెస్తానన్నావు, అది ఎక్కడికి పోయింది జగనన్న అని అడుగుతా ఉన్నా. మూడు రాజధానులు అన్నావు, అమరావతిని రాజధాని అన్నావు, మూడు రాజధానులు కడతానన్నావు. నీ రాజధాని ఎక్కడుందో చెప్తావా జగనన్న? నీవు ఏ రాజధాని నువ్వు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా జగనన్న అని అడుగుతా ఉన్నా. అవే కాదు, పన్ను పెంచలేదా? రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచలేదా? ఆస్తి పన్ను పెంచలేదా? ఇంటర్ విద్యార్థులకు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కట్ చేయలేదా? అన్నా క్యాంటీన్ మన పక్కనే ఉండే దాన్ని రద్దు చేయలేదా జగనన్న? ప్రజావేదిక కూల్చలేదా జగనన్న? విద్యోన్నతి ఎవరైనా బయట దేశాల్లో పేద పిల్లలు చదువుకోవాలంటే విదేశీ విద్యను రద్దు చేయలేదా జగనన్న? సంక్రాంతి కానుక ఎక్కడుందన్నా? రంజాన్ తోఫా ఎక్కడుందన్నా? క్రిస్మస్ కానుక ఎక్కడుందన్నా? డ్రిప్ ఇరిగేషన్ పైన సబ్సిడీ ఎక్కడుందన్నా? సెరికల్చర్ రైతులకు ఐదు సంవత్సరాలుగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదే, అది ఎక్కడుందో చెప్తావా జగనన్న? ఈ టౌన్ లో వంద స్క్వేర్ ఫీట్ ఉండే మూడు చక్రాలు కరెంటు బిల్లుల పేరిట ఉండేటువంటి పెన్షను అన్నీ కూడా కట్ చేసింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక పై నుంచి, జగన్మోహన్ రెడ్డి మాట తప్పుతాడు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలకు ముందు చెప్పి మాట తప్పినవే. అందుకే ఈ జగనన్నకు ఎందుకు ఓటేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంకొకటి, రెండు వేల పద్నాలుగులో జగనన్న ఎన్నికలకు వచ్చాడు. ఆ రోజు నేను తండ్రి లేని బిడ్డను, మా తండ్రి చనిపోయాడు, నేను దిక్కులేని బిడ్డను, నాకు ఓటేయమని అడిగావు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చావు. ఆ రోజు వైజాగ్ లో కోడి కత్తి డ్రామా ఆడావు. ఆడావా లేదా జగనన్న? అదే రెండు వేల పంతొమ్మిదిలో మీ చిన్నాయన వివేకానంద రెడ్డి హత్య పడితే ఆ హత్య చంద్రబాబు నాయుడే చేశాడు అని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పుస్తకాలు వేసి ఓట్లు వేసుకోలేదా జగనన్న? ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా ఎత్తుకొని ప్రజల్లోకి వస్తున్నావు. ఈ రోజు మళ్ళీ గులకరాయి డ్రామా ఆడుతా ఉన్నాడు, గులకరాయి డ్రామా ఆడుతా ఉన్నాడు. మొన్ననే అనంతపూర్లో నీ పైన చెప్పులేసిన మాట మర్చిపోయావా జగనన్న? ఆ రోజే తెలియదా నీ సమావేశాల్లో నీ పైన ప్రజలకు ఎంత కోపం ఉందని? ఆ రోజే నీ పైన ప్రజలకు తీవ్రమైనటువంటి కోపం ఉందని చెప్పి, ప్రజల్లో అసహనం ఉందని అర్థం చేసుకొని నువ్వు నీ సెక్యూరిటీ ద్వారా సక్రమంగా పెట్టుకోకుండా ఎవడో గులకరాయి వేస్తే ఆ గులకరాయి ఒక బీసీ వడ్డెర కులస్తుల్లో, ఒక బీసీ వడ్డెర కులస్తుల్లో ఈరోజు వాళ్ళను పోలీస్ స్టేషన్ లో పెట్టి వేధిస్తా ఉంటే నీకు ఓటేయాలనా జగనన్న? ఇదేమో చంద్రబాబు నాయుడు చెప్తాను లేదా అమర్నాథ్ రెడ్డి నేను చెప్తాను నమ్మద్దండి. మొన్న నాలుగు రోజుల ముందు ఇదే టవర్ క్లాక్ ముందర నీ తోడబుట్టే వచ్చింది కదా జగనన్న, షర్మిలమ్మ వచ్చింది కదా జగనన్న, షర్మిలమ్మ వచ్చింది కదా జగనన్న. ఏం చెప్పింది? మా అన్నయ్య, మా చిన్న ఆయన హత్య చేసినటువంటి వ్యక్తిని కాపాడుతా ఉన్నాడు, మా అన్నకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని నీ చెల్లెలే చెప్తా ఉంటే ఇంకా మేమెందుకు ఓటేయాలి జగనన్న? నీ చెల్లెళ్ళే నువ్వు చేసిన తప్పులు చెప్పి ఓటేయద్దంటా ఉంటే మేమెందుకు చెయ్యాలా అని అడుగుతా ఉన్నా. అందుకే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా సమాధి కొట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా పిలిపిస్తా ఉన్నా. ఇకపోతే స్థానికంగా మన విషయానికి వద్దాం. తెలుగు అనేది మన పార్టీ విధానం. ఈ ప్రజల ముందర సాక్షిగా ఈ ప్రజాక్షేత్రంలో నేను ఒకటి చెప్తా ఉన్నా, గుడిలో దైవ సాక్షిగా ప్రమాణం చేసిన వ్యక్తులు గతంలో మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి వినండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ప్లే చేయండి. మీరందరూ కూడా శాసనసభ్యుడు అంటే ఇలా ఉంటాడా? శాసనసభ్యుడిగా మీరందరూ కూడా శాసనసభ్యుడు అంటే ఇలా ఉంటాడా మీకు పనిచేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. చేసింది ఎవరో జగన్ గౌడన్న చెప్తావా? పెద్ద చెరువు డ్రైనేజీ పరిష్కారం అయిందా? మీరంతా చెరువు కట్టు పైన వాకింగ్ ట్రాక్ పైన నడుస్తూ ఉండారా? గంగన్న సిరస్సు ఎక్కడుంది? ఎన్ని టీఎంసీ నీళ్లు నిల్వ ఉందో చెప్తావా గౌడన్న? ఇంటింటికి గోళాలు ఇచ్చారా గౌడన్న అని అడుగుతా ఉన్నా. టెక్స్టైల్ పార్క్ మీకు ఎవరికైనా కనపడిందా? అది కూడా ఎంతమందికి శాశ్వతంగా ఉపాధి దొరికిందో మీరు చూసారా? ఏనుగుల్ని శాశ్వతంగా తరిమేస్తారంట. నిన్నలా మనం ఏనుగు చనిపోయా, అది ఎక్కడి నుంచి వచ్చి చనిపోయిందో చెప్పగలరా? ఎక్కడ ఏనుగులు తరిమేసినావో చెప్పగలవా గౌరవ? సెరికల్చర్ వీకోట, బైరెడ్డిపల్లి రెండిటికి తాగునీరు సాగునీరు సౌకర్యం కల్పిస్తానన్నావు. నేను శాంక్షన్ చేసిందే కైగల్ ఎత్తిపోతల పథకం. దారి ఎక్కడుందో చెప్తావా గౌడన్న? ఎంతమందికి నీళ్లు ఇచ్చినావు, ఎన్ని ఎకరాలు సాగు అవుతా ఉందో, ఆ కైగల్ ప్రాజెక్ట్ ఎక్కడుందో చెప్పగలవా గౌడన్న అని అడుగుతా ఉన్నా. హంద్రీ నీవా ద్వారా అన్ని చెరువులు నింపేస్తాయంట. ఐదేళ్లు పట్టింది నీళ్లు మన నియోజకవర్గానికి వచ్చేదానికి. మొన్న పాప ముఖ్యమంత్రిని పిలుచుకొచ్చి ఆపుకోపాలు పడి నీళ్లు ఆడకు తీసుకుపోయి గేట్లు కూడా పెరుక్కొని వెళ్ళిపోతుంది. ఆ గేట్లు ఎక్కడున్నాయో చెప్తావు జగన్? హంద్రీ నీవా నీళ్లు చెరువులో కొదిస్తే తమరు ఇసుక తోలుకోగలరా? ఇసుక ఎట్లా తోలుతారు? శంకర్రాయలపేట చెరువుకి నీళ్లు వదిలేస్తే ఇసుక తోలలేరు కదా అని అడుగుతా ఉన్నా. ఈయన నీతి నియమాల గురించి మాట్లాడతాడు, ఎదుటోళ్ళని ఇష్టం వచ్చినట్లు ఎదుటోళ్ళ పైన పుట్టగాల్సి మొగారేస్తాడు. నేను అడిగేది కాదు, మన పక్కనే మన పక్కనే క్రషర్ ఉంది. ఆ క్రషరు జనార్దన్ నాయుడు దగ్గర నుంచి లాక్కునింది వాస్తవం కదా? ఆ క్రషర్ పైన నలభై లక్షల రూపాయలు దానిపైన కరెంటు ఛార్జీలు వస్తే నాలుగు సంవత్సరాలుగా కట్టకుండా ఉండింది నిజం కాదా? మన ఇంటికి రెండు వందల యూనిట్లు వస్తే మనకు ఒక రెండు వేల కరెంటు ఛార్జీ రెండు నెలలు కట్టకపోతే ఇంటి మీద కరెంటు వాళ్ళు వచ్చి పడతారు. ఈ పెద్ద మనిషి నలభై లక్షలు కట్టకపోతే ఏం సమాధానం చెప్తావు అని అడుగుతా ఉన్నా. పత్తికొండ కాడ జల్లి మర్చిపోతురా? ఎలక్షన్లు అయిపోతానే పెద్ద గుట్ట ఒకటి ఉండే పత్తికొండ కాడ జల్లి. ఆ జల్లి ఎవరు తోలుకొని పోయినారో గౌడన్నా చెప్పగలవా? తమరు తోలుకొని పోయారా? పక్కనుండే మంత్రి తోలుకొని పోయాడా? మీరిద్దరూ కలిసి తోలుకొని పోయినారా? ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పగలవా? జల్లి దొంగలిస్తేవి, ఇసుక దొంగలిస్తేవి, క్రషర్ దొంగలిస్తేవి, భూములు ఏవైతే ట్వంటీ టూ ఏలో ఉండేటివి అవన్నీ అవినీతి కార్యక్రమం మొత్తం నువ్వు చేసి మళ్ళా మాకుండేది ఒకే ఒక ఈశ్వరుడే. నేను చిన్నప్పుడు వస్తే ఆ ఈశ్వరుని గుళ్ళో మా ఊరు నుంచి వస్తే మదర్ తెరీసా కాలేజీ ముందర ఒక చెరువు ఉంది. ఆ చెరువులో మునిగి ఆ ఈశ్వరుని గుళ్ళో మాలేసుకొని పోయేది మాకు అలవాటు. నేను మాలేసేటప్పుడు ఇదే ఈశ్వరుని గుళ్ళో మాలేసుకుంటా పోతా ఉన్నాను. ఈ పలమనేరు వాళ్ళకు ఉండేది ఒక ఈశ్వరుని గుడే. ఆ ఈశ్వరుని గుళ్ళో నువ్వు ఇన్ని తప్పులు చేసి ప్రమాణం చేస్తే ఆ ఈశ్వరుడు మాకుంటాడా? నీ దెబ్బకు భయపడి ఆయన వెళ్ళిపోతే మాకెవరు దిక్కు? మాకెవరయ్యా దిక్కు? మాకుండేది ఈశ్వరుడే. నువ్వు చేసే పాపాలు ఆ ఈశ్వరుడి మీద చేయి పెట్టి ప్రమాణం చేస్తే ఆయన దుంకి బయట వెళ్ళిపోతే మా పలమనేరు వాళ్ళ గతేమయ్యా గౌడన్న? సమాధానం చెప్పగలవా? చేసేవంతా అవినీతి కార్యక్రమాలు, ఇంకొకరి పైన దుమ్మెత్తి పోసే కార్యక్రమాలు. ఈ అవినీతి ప్రభుత్వాన్ని, ఈ అవినీతి ముఖ్యమంత్రి, ఇక్కడ ఉండేటువంటి అవినీతి శాసనసభ్యుడిని తరిమి కొట్టండి రాజకీయంగా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని రోజులు కేసులు పెడతామని బెదిరిస్తే ఇంకేం పెట్టలేవు, ఇంక మాదేం పీక్కోలేవు, టైం అయిపోయింది. ఈ నాలుగు సంవత్సరాలు పోయిన ఎలక్షన్లో నా మీద ఒక కేసు లేదు. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఇరవై నాలుగు కేసులు ఓ బుక్కు కొట్టి ఈరోజు నా మీద ఇరవై నాలుగు కేసులు పెట్టారు. కేసులు పెట్టి బెదిరించి భయపెట్టే టైం అయిపోయింది. ఇంకా మీకు టైం దగ్గరకు పడింది. ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు, కార్యకర్తలకు నేను ఒకటే భరోసా ఇస్తా ఉన్నా, ఎవరు అవినీతి చేసినా, ఎవరు తప్పులు చేసినా వారందరినీ కూడా వెంటాడి వెంటాడి ఆ తప్పులకు గుణపాఠం చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా ఉంది, ఉంటుందని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మేం తప్పు చేయం. తెలుగుదేశం పార్టీలో కీర్తి నందమూరి తారక రామారావు గారు మాకు నేర్పింది క్రమశిక్షణ, నీతి, న్యాయం. అయితే ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి ప్రభుత్వాలు, ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి శాసనసభ్యులు గతంలో లేరు. ఈ రోజు మీరు వచ్చే మమ్మల్ని సౌమ్యంగా ఉండేవాళ్ళు, ఈ సౌమ్యంగా ఉండేవాళ్ళు పవరిందో రేపు ఐదు సంవత్సరాల్లో ఇద్దరే కల్పించేటట్టున్నారు. ఈ ఉత్సాహం పదమూడవ తారీఖు దాకా కనిపించవచ్చింది.
మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎంత సమర్థవంతమైన నాయకుడు. అట్లాంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలంటే టీడీపీ ప్రభుత్వ పార్టీని మన ప్రభుత్వానికి తీసుకురావాలి. అంతే సమర్థవంత నాయకుడు మన అమర్నాథ్ రెడ్డి గారు. కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మనకు చంద్రబాబు నాయుడు గారు అక్కడ సీఎం అవుతారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ లో, పార్లమెంట్ లో మనకు రావాల్సిన అన్ని మాట్లాడటానికి కానీ, మన ఫండ్స్ కానీ నాకు కూడా ఒకటే ఉంది. ఈ పార్లమెంటుకు సంబంధించి ఏ నియోజకవర్గంలో అయినా సరే ఏది కావాలన్నా అన్ని కూడా నేను తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. ఇక్కడ స్థానిక సమస్యలు అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడతారు. ఆయనకి ఇక్కడ ఈ రోజు ఆయన నామినేషన్ కూడా వేస్తున్నారు కాబట్టి ఆయనకి ఎక్కువ అవకాశం ఇద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరి ఒకసారి నమస్కారం చెప్తున్నాను. Thank you.